హలో అండి, నా పేరు గౌతమ్. ఈరోజు మనం వెబ్సైట్ని ఏ విధంగా తయారు చేయాలో నేర్చుకుందాం. వెబ్సైట్ని తయారు చేయడంలో చాలా రకాలుగా ఉంటుంది. PHP, HTML అలాగే .NET అనే వివిధ లాంగ్వేజ్లో ఈ వెబ్సైట్ని తయారు చేస్తారు. దీనికి స్టైల్ షీట్ అనే .css అనే ఫార్మెట్లో ఒక స్టైల్ షీట్ అనేది దీనికి అనుసంధానిస్తారు. ఇప్పుడు మనం గూగుల్ వెబ్సైట్ని ఇక్కడ చూస్తున్నాం. ఈ గూగుల్ వెబ్సైట్ని కానీ మనం కంట్రోల్ you మీరు గూగుల్ క్రోమ్ కానీ వాడుతున్నట్లయితే మీరు కంట్రోల్ you press చేయొచ్చు, లేదా మీరు ఏ బ్రౌజర్ వాడినా కానీ మీరు కంట్రోల్ you press చేయొచ్చు. గూగుల్ క్రోమ్కి అయితే కూడా కంట్రోల్ you press చేయండి. సో మీరు ఇది చూస్తున్నారు, ఇదంతా HTML code మరియు జావా కోడ్ కలిసి ఉంటుంది. ఇందులో మీరు చూసినట్లయితే CSS files అని ఉంటాయి, .css. ఇది వెబ్సైట్ని ఏ విధంగా ఉంచాలి అనే దాన్ని బట్టి దాన్ని బేస్ చేసుకుని తయారు చేస్తారు. సో వెబ్సైట్ని తయారు చేయడం అనేది ఒక విధమైన ప్రక్రియ కాదు, నెంబర్ ఆఫ్ స్టెప్స్ ఉంటాయి. ఇందులో డొమైన్, హోస్టింగ్ అనేవి మనం కొనుక్కోవాల్సిన ముఖ్యమైన వస్తువులు. డొమైన్ అంటే వెబ్సైట్ యొక్క పేరు. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, google.co.in. ఇది co.in అంటే కంపెనీ ఇండియా. .in websites అన్నీ కూడా, .in అనే ప్రతి వెబ్సైట్ని కూడా ఇండియా రిలీజ్ చేస్తూ ఉంటుంది. .com కూడా వరల్డ్ వైడ్ రిలీజ్ చేస్తుంది. వరల్డ్ వైడ్గా రిలీజ్ చేస్తున్న వెబ్సైట్ ఇది. .net, .org, .com కూడా మొత్తం మూడు కూడా వరల్డ్ వైడ్గా రిలీజ్ చేస్తారు. సో మీరు ఈ వెబ్సైట్ని కొనాలనుకుంటే మీరు వివిధ వెబ్సైట్లు ఉన్నాయి. మీరు చూసినట్లయితే crazy.com, crazydomains.com, name.com, 1and1.com ఇలా చాలా ఉంటాయి. సో మీరు ఒకసారి డొమైన్ కొన్న తర్వాత డొమైన్ కాస్ట్ అనేది మీకు 500 నుంచి 2000 రూపాయల మధ్యలో ఉంటుంది. సో మీరు ఒకసారి డొమైన్ కొన్న తర్వాత మీరు దాన్ని హోస్టింగ్కి అనుసంధానించాలి. ఆ హోస్టింగ్ యొక్క ఐపీని మీరు వెబ్సైట్లో పెట్టిన వెంటనే మీ వెబ్సైట్ 24 నుంచి 72 గంటల్లో పనిచేయడం మొదలు పెడుతుంది. మీరు ఆ హోస్టింగ్లో ఏ ఫైల్స్ అయితే పెట్టారో ఆ ఫైల్స్ని మాత్రం మీరు చూసుకునే సదుపాయాన్ని కలిగించబడి ఉంటుంది. సో మనం ఒక వెబ్సైట్ని చూద్దాం. నా వెబ్సైట్స్ అన్నీ కూడా oost4u.comలో హోస్ట్ చేసి ఉంటాయి. ఇది ఫ్రీ హోస్టింగ్ అండి. సో ఇందులోకి వెళ్తే లాగిన్.
ఒకసారి లాగిన్ అయిన తర్వాత మీ వెబ్సైట్కి సంబంధించిన ఐపీ అడ్రస్ ఉంటుంది. ఈ ఐపీ అడ్రస్ని, ఇది హోస్టింగ్ మాత్రమే అండి, ఈ ఐపీ అడ్రస్ని మీరు డొమైన్తో లింకప్ చేయాలి. ఇది మీ యూజర్ నేమ్. మీరు ఏ ఫైల్స్ అయితే పెట్టాలనుకుంటున్నారో అవన్నీ మీ ఫైల్ మేనేజర్లో స్టోర్ చేసుకుంటారు. అండ్ మీకు సబ్ డొమైన్స్ కావాలంటే సబ్ డొమైన్స్ని మీరు ఇక్కడ రిజిస్టర్ చేసుకుంటారు. నాకు gowthamraj.in అనే డొమైన్ చూడండి. ఇది నా website gowthamraj.in. So ఈ విధంగా ఈ హోస్టింగ్ని మీ డొమైన్కి అనుసంధానించాలి. సో ఇది మన ఫస్ట్ పార్ట్ అనుకోండి, ఎందుకంటే వెబ్సైట్ని ఏ విధంగా కొనాలి, ఏ విధంగా హోస్టింగ్కి లింకప్ చేయాలి అనేది మనం వచ్చే పార్ట్స్లో తెలుసుకుందాం. దాన్ని ఏ విధంగా తయారు చేయాలి, HTML ఫార్మేట్లో CSSని ఏ విధంగా అనుసంధానించాలి, మరియు JSని, జావాస్క్రిప్ట్ని కూడా ఈ వెబ్సైట్లో వాడుతూ ఉంటాము, దాన్ని ఏ విధంగా అనుసంధానించాలి అనేది వచ్చే పార్ట్స్లో చూద్దాం. Thank you. నా పేరు Gautam Raj. Thank you very much for watching my video. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయగలరు.